హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట ఇరవై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అభినందన్ మాటలకు విస్తుపోయి చూస్తున్నారు స్రవంతి ఇంకా జగతి. అభినందన్ మాటలకు అమల కోపం తారాస్థాయికి చేరుకుంది. రేయ్, ఏం మాట్లాడుతున్నావు? నీకు అర్థమైపోయింది కదా, నీ భాగోతం అంతా బయటపడిపోతుంది అని అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన అభినందన్ కింది స్థాయిలో అతని దగ్గర పనిచేసే ఆనంద్ వైపుకు చూసింది అమల. ఆనంద్ అభినందన్ అవినీతి అడుగడుగునా తెలిసిన వ్యక్తి. అభినందన్ని ఎదిరించిన కారణంతో అతన్ని తన దారి నుండి తప్పించడానికి అతనికి సంబంధం లేని అవినీతి కేసులో ఇరికించి జైలుకు పంపించాడు అభినందన్. అలాంటి ఆనంద్ అక్కడికి రావడం, అభినందన్ వైపు చూస్తూ అమల మాట్లాడుతుండడం, నందిని అంతమంది ముందు నందగోపాల్తో చనువుగా ఉండడం అన్నీ కూడా తన గుట్టు బయటపడింది అని సూచనలు ఇచ్చాయి అభినందన్కి. అందుకే ఆ విషయం గురించి ఎవరూ మాట్లాడకూడదు అని విషయాన్ని పక్కదోవ పట్టించడానికి నందినిపై నింద పంపడానికి సిద్ధమయ్యాడు. అమల అలా అనడంతో విషయం పూర్తిగా అర్థమైంది అభినందన్కి. నేను ఏం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నీ కూతురు ఏం చేస్తుందో చూశావుగా. అందరి ముందు ఎవరినీ పట్టించుకోకుండా, మా పెళ్లి రోజు అయ్యుండి నన్ను పట్టించుకోకుండా అతనితో ఎలా ఉందో చూశారుగా అందరూ. దానికి సమాధానం లేక నా గురించి లేనిపోనివి సృష్టించాలని చూస్తున్నారా అని అన్నాడు అభినందన్. అతని మాటలకి మాట్లాడబోయిన అమల మాటలకు అడ్డం వస్తూ, అమ్మా, నువ్వు సృష్టించినవి తర్వాత చూపిద్దువు. అతను నాపై వేసిన నిందలకు ముందుగా సమాధానం నన్ను చెప్పనివ్వు అని అంది నందిని. అవి నిందలా, నిజాలు కాదు? చాటుమాటుగా వాటితో కలిసి నువ్వు తిరుగుతుంది నిజం కాదు అన్నాడు అభినందన్. నిజమే, చాటుమాటుగా కలిసి తిరిగింది నిజమే అని అంది నందిని. చూసారా, మొహం పట్టుకుని అడిగేసరికి ఇక తప్పించుకునే వీలు లేక ఎలా నిజాలు ఒప్పుకుంటుందో అన్నాడు అభినందన్. నందు, ఏంటి ఇది అంటూ నందిని మాటలకు అడ్డు రాబోయాడు నందగోపాల్. చేయి చూపించింది ఆగమట్లు ఆగమన్నట్లుగా నందగోపాల్కి. అభినందన్ అలా మాట్లాడుతుండే అడ్డుకోవాల్సింది పోయి ఒప్పుకుంటుంది ఏంటి అని అక్కడ ఉన్నవారికి ఎవరికీ అర్థం కావడం లేదు.
చాటుమాటుగా తిరిగింది నిజమే, కానీ అది ఎందుకోసం? ఎవరి వల్ల అసలు అలా కలవాల్సి వచ్చింది? కలిసి ఎక్కడ తిరిగాను? అవన్నీ చెప్పవేం? ఏ ఏ రోజుల్లో నందును కలిశానో అది కూడా చెప్పు అందరికీ అని అభినందన్ వైపుకు సూటిగా చూసి అడుగుతూ జగతి వైపుకు తిరిగింది నందిని. ఏంటి అత్తయ్య, మీరు ఏమీ మాట్లాడరు? మీడియా వాళ్ళు అడగగానే తనకు సహాయం చేశాను అంటూ నేను సాధించడానికి కారణం తానే అన్నట్లుగా చెప్పుకుంటున్నాడు. అసలు నేను ఎగ్జామ్స్ రాసిన విషయమైనా మీకు తెలుసా? అవి రాయడానికి నేను ఎంత కష్టపడాల్సి వచ్చిందో తెలుసా? ఒక్క మాట కూడా నన్ను అడగడం లేదే ఉదయం నుండి అని అంది నందిని. నిజంగానే జగతికి అర్థం కాలేదు. ias రాయడానికి తన కొడుకు ఎంత హడావిడి చేస్తుంది చేసింది గుర్తొచ్చింది. అలాంటిది నందిని అసలు ఇదంతా ఎప్పుడు చేసిందో అర్థం కాలేదు. ఏం మాట్లాడితే కొడుకుకు ఏం సమస్య వస్తుందో అని ముభావంగా ఉండిపోయింది జగతి. స్రవంతి వైపుకు తిరిగి, స్రవంతి, నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఎలాగైతే నాకు పరీక్ష రాయడానికి సహాయం చేశావో అలాగే ముందు నుండి నందగోపాల్ నాకు సహాయం చేస్తూ వచ్చాడు. నీకు నాకు అలాంటి సంబంధమే ఉందా? అందుకే సహాయం చేశావా అంది నందిని. అభినందన్కి అర్థం అయింది. ఆ రోజు పాప కనిపించలేనిది అంతా నాటకమని. సూటిగా స్రవంతి వైపుకు చూశాడు అభినందన్. ఏదో పరీక్ష కోసం సహాయం చేశాను అనుకుంది, కానీ అక్కడ చూస్తుంటే చాలా గొడవలు అయ్యేటట్లుగా ఉన్నాయి. అందుకే తాను చేసింది తప్పో ఒప్పో, దానివల్ల తన తోడబుట్టిన వాడికి తీరని నష్టం ఏమైనా జరగబోతుందో ఏంటో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది స్రవంతి. అందరి వైపుకు తిరుగుతూ, ఒక కలెక్టర్ అయిన ఈ అభినందన్ బయటకి మాత్రం స్త్రీ ఉద్ధారకుడు. అతనేంటో దగ్గరుండి చూసిన నాకు మాత్రమే తెలుసు. పెళ్లికి ముందు చదివిస్తా అని అమ్మకు మాటిచ్చి పెళ్లి తర్వాత తన బుద్ధి చూపించాడు. అడుగడుగునా ఆంక్షలు పెట్టాడు. నేను చదువుకోకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. అవును, నందగోపాల్ని చాటుమాటుగా కలిశాను. కలిసిన ప్రతిసారి నా ఎగ్జామ్స్ కోసమే. రహస్యంగా అతని సహాయంతోనే ఈ అభినందన్ కళ్ళు కప్పి అన్నీ చేశాను. తెలిస్తే ఎక్కడ నా దారికి అడ్డు వస్తాడో అని తెలియకుండా కలిశాను.
నా స్నేహితుడి సహాయంతోనే నేను ఈరోజు ఇలా పండగ జరుపుకుంటున్నాను అంటూ ఉద్వేగంగా చెప్తూ కృతజ్ఞతతో నందగోపాల్ వైపుకు చూసింది నందిని. అలాగా, అయితే ఇదేంటి మరి అంటూ నందగోపాల్ చేతిలో ఉన్న తన సెల్ లాక్కొని అందులో ఉన్న వీడియోని అందరికీ చూపించాడు అభినందన్. అందరూ విస్తుపోయారు ఆ వీడియో చూసి. నేను తన చదువును ఎప్పుడూ అడ్డు కాలేదు. తనపై ఉన్న ప్రేమతో తనతో కొంతకాలం గడపాలి అనుకున్నాను. వచ్చే సంవత్సరం రాయమని చెప్పాను. ఇష్టం లేకపోతే నాకే ఖచ్చితంగా చెప్పాల్సింది. ఈ వంకతో వాడిని కలిసి నన్ను మోసం చేసింది అంటూ అందరికీ ఆ వీడియో చూపిస్తూ ఉన్నాడు అభినందన్. ఢిల్లీలో ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నందినిని నందగోపాల్ ఎత్తుకుని గాల్లో తిప్పిన వీడియో అది. ఇద్దరి మొహాల్లో అంతులేని సంతోషం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది అందులో. స్నేహితుడు ఇలా చుట్టూ ఎవరు ఉన్నారో కూడా చూసుకోకుండా అందరి మధ్య ఇలాగే ఎత్తుకుంటాడా? అడ్డు చెప్పాల్సింది పోయి ఇలా చేస్తుందా ఏ సంబంధం లేకుండానే అని అన్నాడు అభినందన్. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలడు. నూట ఇరవై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? అలా అందరికీ చూపిస్తూ ఆ వీడియో ఎలా వచ్చిందో గుర్తు చేసుకున్నాడు అభినందన్. ఆ రోజు ఢిల్లీ బయలుదేరడానికి వెళ్ళగానే నందినిని ఫాలో అవుతున్న వాళ్ళు కూడా ఎయిర్పోర్టు వరకు వచ్చారు. అప్పుడు అభినందన్ వాళ్లకు ఫోన్ చేసి ఢిల్లీ వెళ్తున్నామని తన లొకేషన్ కూడా వాళ్ళకి షేర్ చేయడంతో నేరుగా వాడు వాళ్ళు కూడా వాళ్ళని ఫాలో అయ్యి వారి దగ్గరికి వచ్చారు. అలా నందినిని ఫాలో అవుతూ నందిని వెంట వెళ్ళి అక్కడే నందగోపాల్ నందినిని ఎత్తుకున్న వీడియోని తీశారు. అది వెంటనే అభినందన్ దగ్గరికి కూడా వచ్చింది. కానీ ఏమీ తెలియని అమాయకుడిలా ఏమీ ఎరగనట్టుగా ఉండిపోయాడు. ఇన్నాళ్లుగా అతనికి నందిని ఇంటర్వ్యూకి అటెండ్ అయిందన్న విషయం దాదాపుగా తెలుసు. కాకపోతే ఆ రోజు నందగోపాల్తో బయటికి మాత్రమే వెళ్ళిందా, లేదంటే ఇంటర్వ్యూ ఖచ్చితంగా అటెండ్ అయిందా అన్న దాంట్లో వంద శాతం రుజువు మాత్రం లేదు. అదే విషయం అతడు స్నేహితుడిని అడిగి తెలుసుకున్నాడన్నమాట. అలా ఆలోచనల నుండి బయటికి వచ్చాడు అభినందన్. నేను ఇంటర్వ్యూ పూర్తి చేశాను అనే ఆనందంతో ఎత్తుకున్నాడు. అయినా నువ్వే ప్రతి విషయంలో నాకు సహాయం చేస్తుంటే నేను నందగోపాల్ సహాయం తీసుకోవాల్సిన అవసరం ఏమి వచ్చేది? ఆ స్థానంలో మేమిద్దరం ఉండాల్సిన అవసరం కూడా వచ్చుండేది కాదు కదా. అన్నిటికీ కారణం నువ్వు మాత్రమే. అయినా అందులో అంతగా తప్పు ఏం కనిపిస్తుంది?
స్నేహితురాలు ఏదో సాధించింది అన్న ఆనందంతో ఎత్తుకున్నాడు. పచ్చకామర్లోడికి లోకమంతగా పచ్చగా కనిపిస్తుంది అన్నట్లుగా అలాంటి ఆలోచనలు బుద్ధులు ఉన్న వాళ్ళకి ఆ వీడియో తప్పుగా కనిపిస్తుంది అంటూ ఘాటుగా మాటలు వదిలింది నందిని. అంతసేపు అనుమానంతో చూస్తున్న కొందరికి కూడా చెంప చెల్లుమనిపించినట్లుగా అనిపించాయి ఆ మాటలు. అనుమానంతో చూసిన చూపులు అన్నీ తమ తొందరపాటుకు తమని తాము తిట్టుకొని అందులో ఏముందన్నట్లుగా అభినందన్ వైపుకు చూశారు అందరూ కూడా. నందిని ఒక్క మాటతో అందరిలో అంతకు ముందున్న ఉన్న అభిప్రాయాన్ని తొలగించడంతో మళ్ళీ తన మాటలను రక్తి కట్టించడం మొదలుపెట్టాడు అభినందన్. నిజమే అయి ఉండొచ్చు, వాళ్ళు స్నేహితులే అయి ఉండొచ్చు. అలా అనుకుందాం కాసేపు. అసలు నేను ఎగ్జామ్ రాయనివ్వకపోతే వాళ్ళ అమ్మకే నేరుగా చెప్పుకోవచ్చు కదా. వాళ్ళ అమ్మ ఏమైనా మామూలు మనిషా? ఎంతెంత పేరు పలుకుబడి ఉన్న మనిషి. ఎవరో సహాయం తీసుకునే బదులు తల్లికే చెప్పి తల్లి ద్వారానే తను అనుకున్నది చేయొచ్చు కదా. అసలు ఈ నందగోపాల్ మధ్యలోకి ఎందుకు వచ్చాడు? నాకైతే అర్థం కావడం లేదు. తను ప్రేమించింది అతన్ని, మర్చిపోలేకపోయింది, అతనితో పాటే తిరుగుతూ ఉంది. వాటన్నిటినీ కప్పిపుచ్చడానికి ఎగ్జామ్స్ అంటూ నాటకాలు ఆడుతుంది. అన్ని బరితెగింపు మాటలు. ఇప్పటికిప్పుడే ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఎప్పటి నుండో తెలిస్తే ఏం చెప్పాలో ముందే రెడీ చేసి పెట్టుకుంది. అందుకే కొంచెం కూడా బెరుకు లేకుండా ఇంతమందిలో తన వీడియోను బయటపెట్టినా కూడా భయం లేకుండా ఇలా మాట్లాడుతుంది అంటూ నందినిని చాలా అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నాడు అభినందన్. అప్పుడు ఒక రిపోర్టర్, నిజమే కదా అభినందన్, ఒకవేళ నిన్ను అడ్డుకున్నా కానీ మీ అమ్మగారు చాలా ఉన్నతమైన వ్యక్తి కదా. ఆమె ఎందరో ఆడపిల్లల్ని చదివిస్తున్నారు, ఎందరికో ఒక దారిని చూపిస్తున్నారు. అలాంటిది సొంత కూతురు మీరు సహాయం అడిగితే చేయలేకపోయేవారా? తల్లికి చెప్పకుండా ఎవరికీ తెలియకుండా నందగోపాల్ సహాయం తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇవన్నీ చూస్తుంటే అభినందన్ మాటలు నిజమేమో అనిపిస్తుంది అని అన్నాడు అతను కూడా.
ఆ మాటలకు చురుక్కున చూసింది నందిని. నందిని అందరి ముందు అంతలా అవమానిస్తుంటే చూసి తట్టుకోలేకపోతుంది నళిని. అంతా తన కోసమే కదా, తన వల్లే కదా అక్క ఇన్ని మాటలు భరించాల్సి వస్తుంది. ఒకవేళ తనే మధ్యలో లేకపోయి ఉంటే తన యొక్క సమస్య గురించి తల్లికి నేరుగా చెప్పుకునేది, ఏ నందగోపాల్ సహాయం తీసుకునేది కాదు. ఇలా ఈరోజు వీడియో బయటికి వచ్చేది కాదు అని అనుకున్న నళిని అందరి ముందుకు వచ్చి, నిజమేంటో నేను చెప్తాను, అక్క ఎందుకు అమ్మ సహాయం కోరలేదో నేను చెప్తాను, కాసేపు మీ కెమెరాల్ని పక్కకు పెట్టారంటే చెప్తాను అని అంది నళిని. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అసలు కెమెరాలు ఎందుకు పక్కన పెట్టాలో అర్థం కాక. నేను ఎందుకు ఇలా అంటున్నానో మీకు అర్థమవుతుంది. ఒక్క ఐదు నిమిషాలు మీరు పక్కన పెట్టారంటే విషయం ఏంటో నేను చెప్తాను అని అంది నళిని. నళిని ఏం చేస్తుందో అర్థం కాలేదు అభినందన్కి. తను ఏదైనా చెప్పేలోపే ఆ వీడియోని అప్లోడ్ చేసేస్తే అయిపోతుంది అనుకుని తన సెల్ నుండి వీడియోని ఓపెన్ చేయడం మొదలుపెట్టాడు అభినందన్. నళిని ఏం చెప్తుందో అన్న ఆతృతతో అందరూ కాసేపు కెమెరాలను పక్కన పెట్టడానికి సిద్ధపడ్డాడు. అలా పెట్టిన మరుక్షణం అభినందన్ ఓపెన్ చేసిన వీడియోతో వీడియోతో సహా సెల్ని అభినందన్ చేతుల్లో నుండి లాక్కొని అందరి వైపు తిప్పి చూపించింది నళిని. అందరూ కొంత దూరంలో ఉండడం వల్ల అంత స్పష్టంగా అయితే కనిపించడం లేదు, కానీ ఆ వీడియోలో నగ్నంగా కనిపిస్తుంది నేనే అని అంది నళిని. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.